జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము డెబ్బై నాలుగు పాండవ ఉద్యోగ విజయములు. ఈ చాప్టర్లో మనం డెబ్బై నాలుగులో ధృతరాష్ట్ర మహారాజు సుష్ట వాగ్దానములతో సంజయుడిని పంపించాడు పాండవులకు. ఉపప్లావ్యపురంలో ఉన్న వారిని కలిశాడు సంజయుడు, ఉత్తుత్త మాటలు చెప్పాడు. వారి పలుకులు కూడా సంధికి అనుకూలము, లేదంటే యుద్ధం చేస్తాము అని వారు సమాధానం ఇచ్చారు. ఆ మాటలు వచ్చి చెప్తున్నాడు కురు పెద్దల ముందు సంజయుడు. ఒక దశలో సంధికు ఇష్టపడ్డాడు మహారాజు ధృతరాష్ట్రుడు. దానికి దుర్యోధనుడు ఇష్టపడలేదు. తండ్రిని గట్టిగా కోపంగా మాట్లాడుతున్నాడు. సంధికి ఎందుకు ఒప్పుకుంటున్నావు అని తండ్రిని మందలిస్తూ మాట్లాడుతున్నాడు కొడుకు. ఆ విషయంపై రెస్పాండ్ అవుతున్నాడు మహారాజు. సంజయ, చూశావు కదా ఆ పాండవుల శక్తి, వారి యొక్క బలము, ధర్మము, వారి పక్క శ్రీకృష్ణ పరమాత్ముడు ఉన్నాడని తెలిసి కూడా నా కొడుకు ధర్మము తెలియని ఈ దుర్యోధనుడు యుద్ధానికి సై అంటున్నాడు, సంధి వద్దంటున్నాడు. నేను ఇంక ఏం చేయాలి? నా మాట విలువ లేకుండా పోయింది. సత్యము ధర్మము భగవానుడు పాండవుల పక్షాన ఉన్నారు. అందులో మహావీరులు భీమార్జునులు, వారిని జయింప ఈ భూమండలంపై ఎవరికీ శక్యము కాదు. తెలిసి కూడా ఎందుకు వారితో మనం కయ్యం కొనుక్కోవాలి? సంధి చేసుకుంటే వారు సుఖపడతారు, మనం సుఖపడతాం కదా. వినడు ఈ దుర్యోధనుడు. ఒకవేళ ధర్మరాజు యుద్ధానికి ఇష్టం లేక ఊరుకున్నా కూడా ఆ ధర్మరాజును ఆ పాండవులను వారి బంధువులు కెలకరా? వారిని యుద్ధానికి ప్రోత్సహించరా? వారికి ధర్మంగా రావాల్సిన రాజ్యభాగం రాకపోతే వారు యుద్ధానికి రారా? అప్పుడు మన సంగతి ఏమిటి? ఈ కురువంశం ఏమైపోవాలి? అర్థం చేసుకోవట్లేదు కదా ఈ దుర్యోధనుడు. సంజయ్ చెప్తున్నాడు, మహారాజా, మీరు చెప్పినది వాస్తవము. నేను పాండవులతో మాట్లాడుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ద్రౌపది సోదరుడు నాతో ఇలా అన్నాడు, సంజయ, ఈ ధృష్టద్యుమ్నుని పలుకులుగా రాజుకు కురువీరులకు తెలియపరచు.
ఈ పాండవులు ఎందుకు కౌరవులను దేహి అని రాజ్యభాగము అడగవలెను? వీరికి సమానం వాటా లేదా? ఆ వాటాను వారు పునర్జ్యోతంలో ఒప్పుకున్న ఒప్పందం ప్రకారము ధర్మంగా పిలిచి గౌరవంగా రాజ్యం ఇవ్వాలి కదా. ఇవ్వకపోతే యుద్ధం చేయాలి. రెండు రాజ్యాలు వస్తాయి పాండవులకు, అనుమానమే లేదు. అర్జున భీములు మరియు పాండవుల బంధు రాజ్యములు యుద్ధము చేయగా ఆ కౌరవులు భూమిపై నిలుస్తారా? అంతెందుకు, నేనొక్కడిని చాలనా ఆ కౌరవులను మట్టుపెట్టడానికి? ఎందుకు వారితో సంధి మాట్లాడడం, యుద్ధానికి వెళ్ళడము శ్రేయస్కరం కదా. నా మాటగా చెప్పు ఆ కౌరవులకు. ధర్మంగా వారిని గౌరవంగా పిలిచి వారి రాజ్యం వారికి ఇత్తురా సరే సరి, లేనిసో యుద్ధమే తప్పదు అని చెప్పుము అని కూడా నాతో అన్నాడు. ఆ పాండవులను కూడా ఎగవేస్తున్నాడు, వారిని యుద్ధానికి ప్రోత్సహిస్తున్నాడు. ఇది వాస్తవం మహారాజా. దుర్యోధన, విన్నావు కదా, పాండవులు ఒకవేళ యుద్ధానికి ఇష్టపడకపోయినా వారి బంధువులు ఊరుకోనివ్వరు. వారికి వాటా వారికి ఇవ్వాలి, లేకపోతే యుద్ధానికి వస్తారు. ఎందుకు మనకి వారితో శత్రుత్వం, మనకెందుకు వారితో కయ్యం? ఈ కురు సామ్రాజ్యము చాలా విశాలమైనది, ఇందులో సగభాగం వారికి ఇస్తే మనకు వచ్చే నష్టమేమిటి? లేదా ఇంతకుముందు ఇచ్చేటువంటి ఆ చిన్న రాజ్యం ఉండనే ఉంది కదా ఇంద్రప్రస్థము, అది ఇచ్చి వేద్దాం. వారు అక్కడ సుఖంగా ఉంటారు, మనం ఇక్కడ సుఖంగా ఉందాం. మనకెందుకు వారితో యుద్ధం? మనం వారిని గెలవలేము. ఎందుకు మనం వారితో కయ్యం తెచ్చుకోవాలి? నేనే కాదు దుర్యోధన, నా తండ్రి భీష్ముల వారికి, మన కులగురువు ద్రోణాచార్యుల వారికి, కృపాచార్యుల వారికి, మహామంత్రి విదురుడికు వీరెవరికి కూడా యుద్ధం చేయడం ఇష్టం లేదు. ధర్మంగా వారి రాజ్యం వారికి ఇచ్చి అందరూ క్షేమంగా ఉంటారు అని చెప్తున్నారు. అర్థం చేసుకో. నీవు నా మాటలు పెడసెవిని పెట్టి ఈ కర్ణుడి మాటలు, మీ శకుని మామ మాటలు విని నష్టపోకు. వారికి ధర్మం తెలియదు, వారికి మన వంశం గురించి జాగ్రత్త గౌరవము లేదు. అలా తండ్రి అనేసరికి చాలా కోపం వచ్చింది దుర్యోధనుడికి. తండ్రి, మరలా మరలా మీరు సంధి మాటలే ఆడుతున్నారు, మీరెందుకు ఈ కురుపెద్దల మాటలను లెక్కలోకి తీసుకుంటున్నారు? ఆ పాండవులు మనల్ని గెలవలేరు. అంతెందుకు, ఈ భీష్మ ద్రోణ కృపాచార్యులు రాకున్నా కూడా నేను, నా మిత్రుడు కర్ణుడు, నా తమ్ముడు దుశ్శాసనుడు చాలు, ఆ పాండవులను మట్టు పెట్టగలం, అనుమానమే లేదు. నాకు ఉన్న సైనిక సంపత్తి ఎంతో మీకు తెలుసు, నా పక్క ఉన్న వీరుల యొక్క మహాబలం కూడా మీకు తెలుసు. పాండవులతో యుద్ధం చేయటం మాకు చాలా సులువు, వారిని మేము గెలవగలము, అనుమానమే వద్దు. సంధి మాటలు ఆడకు.
అలా కొడుకు అనేసరికి మహారాజు ధృతరాష్ట్రుడు మరలా ఆలోచనలో పడ్డాడు. యుద్ధంలో నా కొడుకులు పాండవులు గెలుస్తారేమో, ఒకవేళ గెలరేమో, గెలిస్తే మంచిదే, మొత్తం సామ్రాజ్యం నా కొడుకే ఏలుకుంటాడు. ఒకవేళ గెలవకపోతే నా వంశం మొత్తం నాశనమవుతుంది కదా అని మరలా ఆలోచిస్తున్నాడు. ఎటు కూడా వెళ్ళడానికి ఆలోచన అతను ఎటు పాలుపోవట్లే, అటు ఇటు రెండు ఆలోచిస్తున్నాడు. అంటే ధర్మ నిర్ణయం ఆయన లేదు, ఆయన పక్షపాతంగానే ఉన్నాడు. నాయన దుర్యోధన, నీ మాటలు అన్నీ మరొకసారి పరిశీలన చేశాను, అయినను మనం వాళ్ళని గెలవలేము. పాండవులలో ఆ పాండవ మధ్యముడు అర్జునుడు దేవతలను జయించినవాడు. ఇంద్రుడు తన సింహాసనం సగభాగం ఇచ్చాడు. నివాత కవచులను కాలకేయులను సునాయాసంగా జయి జయించాడు. దేవాదిదేవుడైనటువంటి సాంబశివుని యుద్ధంలో మెప్పించాడు. పాశుపతాన్ని బహుమతిగా పొందాడు. ఇంకను ఇవన్నీ చాలవు అన్నట్లుగా వారి పక్క ధర్మం ఉన్నది, ధర్మరక్షకుడైన శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు. వారిని గెలవటం మన సాధ్యమా? ఎందుకు వద్దు, మనకి అన్ని విధాల సంధి చేసుకోవటమే మేలు, నా నిర్ణయం కాదనకు అని చెప్తున్నాడు కొడుక్కి తండ్రి. తండ్రి మాట వినని దుర్యోధనుడు అంటున్నాడు, తండ్రి, ఈ దుర్యోధనుని బలము, మిత్రుల బలము నువ్వు లెక్కించుకున్నావు. ఆ పాండవుల పక్కన ధర్మము లేదు, ధర్మదేవత లేదు, వారిని మేము సునాయాసంగా గెలుస్తాము. ఈ కురువృద్ధుల మాటలు వినకు, వీరు మీకు పిరికిమందు నూరిపోస్తున్నారు, వారి మాటలు నువ్వు వినమోకు. ఆ పాండవుల మిత్రరాజ్యములు రాజులైనటువంటి ద్రుపదుడు, అలాగనే విరాటరాజు, ద్రుపద వీరులు పుత్రులు, కేకేయ రాజులు, పాండ్యరాజులు, మాగధులు, చైత్యులు, ఇంకా ఆ కృష్ణునితో సహా యదువీరులు అందరినీ మేము మా మిత్రులు సునాయాసంగా గెలుస్తాం. ఘోర యుద్ధములో ఆ పాండవులను, పాండవ మిత్ర దేశాలను సముద్రంలో కలిపివేస్తాను, చూస్తావు నువ్వే. నాకు ఆ భీష్ముల వారికి, గురువు ద్రోణుల వారికి తెలిసిన అన్ని అస్త్రశస్త్రములు నాకు కూడా తెలుసు. నన్ను యుద్ధంలో వారెవరు గెలవలేదు, అనుమానమే లేదు నీకు. నాకు భీష్మ ద్రోణ కృపాచార్యులు సహాయ సంపత్తి లేకపోయినా కూడా నేను, నా మిత్రుడు, నా సోదరుడు, నా మిత్రరాజ్యములు ఆ పాండవులను మెట్ మట్టు పెట్టగలం అనేసరికి కర్ణుడు మాట్లాడుతున్నాడు. మిత్రమా దుర్యోధన, ఈ వృద్ధ కురు పెద్దలు, అలాగే కొంతమంది రాజులు కూడా నాకు నా గురుదేవుడు పరశురాముల వారు శాపం ఇచ్చారని, యుద్ధకాలంలో నాకు నా అస్త్రశస్త్రములు జ్ఞాపిక నెప్తికి రావని అనుకుంటున్నారు. కానీ అది వాస్తవం కాదు. అతని శాపము నాకు ఫలించుట లేదు. నేను నా నిరంతర కృషి వల్ల అన్ని అస్త్రశస్త్రములు నా జ్ఞప్తిలో ఉంచుకున్నాను. నా వద్ద ఇంద్రుని శక్తి ఆయుధము, నాగాస్త్రములు ప్రత్యేకించి ఉన్నవి. నాతో ఈ పాండవులు కాదు కదా, ఆ దేవతలు వచ్చినా కూడా యుద్ధము చేసి నన్ను గెలవలేరు. భీకర యుద్ధములో ఆ పాండవులను వారి మిత్రరాజ్యాలను ఓడించి సన్ సర్వ సామ్రాజ్యములన్నీ నీ సామ్రాజ్యంతో అనుసంధానం చేసి నిన్ను చక్రవర్తిగా చేస్తాను, ఇదియే నా శపథం అని గట్టిగా వీరములు పలికాడు కర్ణుడు. పైగా సంధి మాట ఆడవద్దని చెప్పొచ్చాడు దుర్యోధనుడికి కర్ణుడు. చాలా కోపం వచ్చింది భీష్ముల వారికి. మాట్లాడుతున్నాడు కోపంగా. ఛీ ధూర్తుడా, నీవు సూతపుత్రుడివి, నీవు ఒకరి మోచేతి నీళ్లు తాగి జీవిస్తున్న వాడివి, నీవు ఈ కౌరవ వంశానికి నాశనం చేస్తున్నావు. ఈ కౌరవ వంశానికి నాశకుడుగా నువ్వు ఉద్భవించావు. నీవా మాకు చెప్పేది? నీవా ఆ పార్థుడిని గెలిచేది? నీవా పాండవులను గెలిచేది? సిగ్గులేని మాట్లాడుతున్నావు. ఆనాడు ద్రౌపది స్వయంవరంలో పాండవులు గెలిచావా? పార్థుడితో యుద్ధం చేస్తూ పారిపోలేదా? ఆనాడు ఘోషయాత్రలో యుద్ధం చేశావా? ఆ గంధర్వులతో యుద్ధంలో ఓడిపోయి పారిపోలేదా? నీ ప్రభు దుర్యోధనుడిని వారికి అప్పగించలేదా? సిగ్గులేని మాట్లాడుతున్నావు. నిన్న మొన్నటి ఉత్తర గోగ్రహంలో ఏం చేశావు? ఆ అర్జునుడి బాణాలు తగలగా చర్మం చీలిపోయి ప్రాణం కాపాడుకుంటూ పరిగెత్తి పారిపోయినావు. వెన్నిచ్చి మర్చిపోయావా? మూడుసార్లు నిన్ను ఆ పార్థుడు సంపగా విడిచిపెట్టాడు, అప్పుడే మర్చిపోయావా? నీవా ఆ పార్థుడు గెలిచేది? నీ వద్ద ఇంద్రుడు ఇచ్చిన శక్తి ఆయుధం ఉన్నదని, నాగాస్త్రం ఆయుధం ఉన్నదని విర్రవీగుతున్నావేమో. అవి ఏనాడో శ్రీకృష్ణ పరమాత్ముని విష్ణుమాయకు నాశనమైపోయినాయి. అవి అర్జునుని ఏమీ చేయలేవు. కావాలంటే చూసుకో. అర్జున భీములతో మీరు యుద్ధం చేయగలరా? అర్జునుడి యొక్క ప్రతాపము నీకు తెలుసా? దేవతలకు కూడా అతను యుద్ధం చేయలేరు. ఇంద్రుడే మెచ్చుకొని తన అర్ధసింహాసనం ఇచ్చాడు. నివాత కవచులు కాలకేయులను సంహరించిన వాడు ఫల్గునుడు. అతనికి శివుని యొక్క వరప్రభావం వల్ల పాశుపత అస్త్రము ఉన్నది, తెలీదా నీకు? నువ్వెక్కడ దాపురించావయ్యా ఈ కౌరవ వంశ నాశనానికి? దుర్యోధనుడు ఒక అధర్మము, నీవు ఒక అన్యాయము. అగ్నికి ఆజ్యం తోడైనట్లుగా మీరు ఇలా వంశనాశనం చేస్తున్నారు. మీకు ఆ శకుని ఒక మహామారుతమై మీ యొక్క అగ్నిని పెంచుతున్నది. మీకు ధర్మము ధర్మసూత్రాలు తెలియవు. ఈ కర్ణుడికి అస్సలు తెలియవు. ఈ కర్ణుడు ఎంత సేపు తన స్వార్థము కొరకు ఇచ్చకము మాట్లాడుతుంటాడు, నీచుడు.
మహారాజా, జ్ఞాతుల మధ్య వైరము అనవసరము, నష్టం వస్తుంది, వంశ నష్టం కూడా వస్తుంది. వంశ నష్టం పోయే చర్యలు తీసుకోవద్దు. ఉన్న ఐశ్వర్యాన్ని జ్ఞాతులిద్దరూ సమంగా అనుభవిస్తే ఇద్దరు సుఖంగా ఉంటారు, ఇరు వంశములు వర్ధిల్లుతాయి. ఆలోచించుకును. పచ్చని చెట్టును కొట్టి ఎండబెట్టి కాల్చితే బొగ్గుగా మారుతుంది. మరలా తిరిగి ఆ బొగ్గు పచ్చని వృక్షం అవుతుందా? అవదు కదా. ఎందుకు లేనిపోని కయ్యములు తగాదాలు? ఇరు వర్గములు సంతోషంగా ఉండే మార్గాన్ని అనుసరించి సంధికి ప్రయత్నం చేయము. కురు సామ్రాజ్యము సువిశాలమైనది. ఇరు వర్గములు సమంగా పంచుకొని సంతోషంగా వారి వారి జీవితాలను అనుభవించవలను కానీ ఇలా యుద్ధం చేసుకొని ప్రాణనష్టంతో జీవించవలనా? ఇది అవసరమా? ఆలోచించుము. కురు సింహాసన అధిపతి ధృతరాష్ట్ర మహారాజా, నాకు ఎట్టి స్వార్థము లేకుండా చెప్తున్నాను. ఇరు వర్గములు నాకు సమానమే. ఇద్దరు ధర్మంగా వారి వారి భాగములు అనుభవిస్తూ జీవిస్తే ఇరు వర్గములు సుఖపడతారు, లేకుంటే ఇరు వర్గములు నష్టపోతారు. ఇటు కౌరవులు వర్ధిల్లాలి, అటు పాండవులు వర్ధిల్లాలి. ఇరువురికి ధర్మంగా రావాల్సిన రాజ్యములు ఇచ్చి వారిని సంతోషపెట్టము. రెండు వర్గముల వారు సుఖంగా ఉంటారు. ఇదియే నా సూచన. సంధికి ప్రయత్నం చేయము అంటాడు భీష్ముల వారు రాజుతో. జై శ్రీమన్నారాయణ.